పాకిస్తాన్ కు ఒక జాక్పాట్ లభించిందన్న వార్తలు అక్కడి జనంలో ఆనందాన్ని నింపుతున్నాయి. ఎక్కువ భాగం పాకిస్తాన్ లో ప్రవహించే సింధు నదిలో భారీగా బంగారం నిల్వలు బయటపడ్డాయి. ఇప్పటికే ఆర్థిక సంక్షోభం, అప్పులు, విదేశీ మారక నిల్వలు లేక ఉక్కిరి బిక్కిరి అవుతున్న దాయాది దేశానికి భారీ ఊరట లభించింది. ప్రాచీన సింధు నదిలో భారీగా బంగారం నిల్వలున్నట్లు తేలింది.
పాకిస్తాన్ ఈ బంగారం నిక్షేపాలను వెలికితీస్తే వాటి ద్వారా వచ్చే సంపదతో అప్పులు తీర్చడం, దేశాన్ని ముందుకు తీసుకువెళ్లి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుచుకోవాలని పాకిస్తాన్ భావిస్తోంది. కానీ అవినీతికి అద్దం పట్టే అక్కడి పాలకుల కారణంగా అది జరిగే పనేనా అంటున్నారు పరిశీలకులు. రోజురోజుకు పాకిస్తాన్ పేద దేశంగా మారిపోతోంది. ఆర్థిక సంక్షోభం ఆ దేశాన్ని పట్టి పీడిస్తోంది. రోజువారీ బండి నడిపించాలంటే ఇతర దేశాల దగ్గరో లేక ప్రపంచ బ్యాంకు వద్దో నిత్యం అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి నెలకొంది. ఉగ్రవాదం, అంతర్గత పోరు, సైనిక తిరుగుబాటుతో ఎప్పుడూ ఆ దేశంలో అశాంతి నెలకొంటూనే ఉంది. అంతేకాకుండా పాక్ను ప్రపంచ దేశాలు ఉగ్రవాద దేశంగా చూస్తూ ఉండడంతో ఆ దేశాన్ని ఆదుకునే పరిస్థితి కూడా లేకపోయింది. ఫలితంగా అక్కడి ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోయి నిత్యావసరాల ధరలు భారీగా పెరిగిపోవడంతో పాక్ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే తనితే బూరెల బుట్టలో పడినట్టు దిక్కుతోచని స్థితిలో ఉన్న పాకిస్తాన్కు బంగారం లాంటి ఆఫర్ వచ్చింది. భారీ బంగారం నిల్వలు ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్నట్లు తెలవడం ఇప్పుడు ఆ దేశానికి కొంత ప్రాణం వచ్చినట్లయింది. ఇలాంటి పురాతన నది ఇప్పుడు పాకిస్తాన్ భవిష్యత్తును మార్చే అవకాశం ఉందనే వాదనలు వినిపిస్తున్నాయి. పురాతన నది అయిన సింధు నదిలో భారీగా బంగారం నిల్వలు ఉన్నట్లు తాజాగా తేలింది. ఈ సింధు నదిలో ఆరు వందల బిలియన్ పాకిస్తానీ రూపాయలు అంటే మన భారత కరెన్సీలో పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల విలువైన సంపద ఉందని అక్కడి స్థానిక మీడియా వెల్లడించింది. హిమాలయాల నుంచి పుట్టే సింధు నది పాకిస్తాన్లో ఎక్కువ భాగం ప్రవహిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని అటాక్ జిల్లాలో భారీ స్థాయిలో బంగారం, ఇతర ఖనిజాలు ఉన్నాయని తాజాగా వెల్లడైంది. బంగారం నిక్షేపాలు దాదాపు ముప్పై రెండు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల వరకు ఉంటాయని అంచనా వేస్తున్నారు. ఆరు వందల బిలియన్ పాకిస్తాన్ రూపాయల విలువైన ఈ బంగారం అటాక్ జిల్లాలోని ముప్పై రెండు కిలోమీటర్ల ప్రాంతంలో విస్తరించి ఉందని పంజాబ్ మైనింగ్ శాఖ మంత్రి ఇబ్రహీం హసన్ మురాద్ వెల్లడించారు. ఈ నేపథ్యంలోనే పాకిస్తానీ మీడియా వెల్లడించిన వివరాల ప్రకారం సింధు నదిలో లభించే బంగారం పాకిస్తాన్ ఉత్తర పర్వత ప్రాంతాల నుంచి వేగంగా ప్రవహించే నదిలోకి వస్తున్నట్లు తేలింది. ఈ క్రమంలోని ఆ బంగారం అంతా నదీ గర్భంలోకి చేరుతున్నట్లు తెలుస్తోంది.
మూడు వేల రెండు వందల కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్న ఈ సింధు నది ప్రపంచంలోనే అతిపెద్ద నదుల్లో ఒకటిగా నిలిచింది. బంగారం కలిగి ఉన్న ఈ సింధు నదిలో అక్రమ మైనింగ్ కార్యకలాపాలను నిషేధిస్తూ సెక్షన్ వన్ ఫోర్ ఫోర్ అమలు చేసినట్లు స్థానిక నివేదికలు పేర్కొన్నాయి. బంగారం వంటి విలువైన ఖనిజాలు దేశ ఖజానాకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తాయని పంజాబ్ ప్రావిన్స్ హోంశాఖ వెల్లడించింది. అయితే చాలా కాలంగా నది నుంచి అక్రమంగా బంగారం అన్వేషణ కొనసాగుతూనే ఉంది. నదీ తీరం వెంట అక్రమ మైనింగ్ చేసే మాఫియాలు పెద్ద ఎత్తున బంగారం సేకరిస్తున్నాయి. ప్రస్తుతం బయటపడిన బంగారం నిక్షేపాలు సరైన విధంగా వెలికి తీయగలిగే పరిస్థితి పాకిస్తాన్లో కనిపించడం లేదు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉగ్రవాదం విపరీతంగా పెరిగిపోయింది. అన్ని ప్రాంతాలలో టీటీపీ ఉగ్రవాదులు, సైనికులు, పోలీసులే లక్ష్యంగా దాడులు చేస్తున్నారు. మరోవైపు బలోచిస్తాన్ వేర్పాటువాదులు, చైనా వారు ఎక్కడ కనిపిస్తే అక్కడ కాల్చి పడేస్తున్నారు. అంతేకాదు, దేశాన్ని పాలించే నేతలు కూడా అందినకాడికి దోచుకునే పద్ధతిలోనే ముందుకు సాగుతున్నారు. ఎక్కడ చూసినా అవినీతి రాజ్యమేలుతోంది. ప్రజలు ఇంత దీనస్థితిలో ఉన్న రాజకీయ నాయకులు మాత్రం తమ పిల్లల్ని విదేశాలలో చదివించుకుంటూ కుటుంబాలను దేశం దాటిస్తున్నారు. ఇప్పుడు బంగారం నిల్వలు బయటకు తీయాలంటే మరో దేశం సహకారం లేనిదే సాధ్యపడదు. అందుకు తగిన సాంకేతికత, ఆర్థిక సాయం ఇతర దేశాల నుంచి అందితే తప్ప బంగారం బయటకొచ్చే అవకాశం లేదు. ఒకవేళ బయటకొచ్చినా పాలకుల చేతిలో పడి విదేశాలకు తరలిపోవడం ఖాయం అని స్థానికులు పెదవి విరుస్తున్నారు. ఇప్పటికే దశాబ్దాలుగా పాకిస్తాన్ దోపిడీకి గురవుతున్నందున రాబోయే రోజులలో మంచి జరుగుతుందన్న నమ్మకం ప్రజలలో కనిపించడం లేదు.